రాజోలు తాలూకా సఖినేటిపల్లి మండలం. మాది వివి మెరక, పల్లపోతు లక్ష్మి. మా భర్త వెంకట సుబ్బారావు గారు. నాకు ముగ్గురు కూతుళ్ళు. అందులో పెద్ద కూతురు అన్యాయం చేసి వెళ్ళిపోయింది. 15 లక్షలకి చీటేసాము. మీరు చీటీ పాడిచ్చేస్తాను అని దస్తావేజులు పట్టుకెళ్ళి పట్టుకుని ఎస్కేప్ అయిపోయారు ఇడిపించకుండాను. అలాగే నా ఇద్దరు కూతుళ్ళ దగ్గర కూడా పట్టుకుపోయారు. వాళ్ళు మేము కూడా సావటానికి రెడీగా ఉన్నాము. వాళ్ళు ఎటువంటి సంబంధం లేకుండా, ఎటువంటి బంధం లేకుండా చేసేసారు మమ్మల్ని. ఏ రకంగా జరుగుతుందో తెలియట్లేదు మాకు. మాకు బతికే అవకాశాలు కూడా ఏమీ కూడా లేవు. అంతా రెక్కల మీద బతికి ఆ 2 గొట్టాలు తెచ్చుకుంటాడు ఆయన. నా భర్త అమాయకుడు అని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. ఇటువంటి బాధ ఏ తల్లిదండ్రులు కూడా పడకూడదు. అసలు ఏ తల్లిదండ్రులు మోసపోకూడదు. బిడ్డలందుని తల్లిదండ్రులు మోసపోకూడదు, తల్లిదండ్రులందుని బిడ్డలు మోసపోకూడదు. అది నాకు ఏంటంటే మాకు ఇల్లు నిలబడేలాగా ఇది సమస్య నుంచి పరిష్కారం అయ్యేలా చూడాలి. మరి ఏ రకంగా పరిష్కారం తేల్చుకుంటానికి తెలివైన భర్త కాదు. ముగ్గురు అమ్మాయిలు నాకు. నా పరిస్థితి ఇది. మాది ముగ్గురు అమ్మాయిలమ్మ. పెద్ద అమ్మాయి మోసం చేసింది. ఇంటి దస్తావేజులు పట్టుకెళ్ళి ఇడిపించిస్తానని 4 నెలల్లోనూ పట్టుకెళ్ళి ఇచ్చింది, పట్టుకెళ్ళింది. మాకు ఇడిపించి ఇవ్వలేదు. ఆయన తెలివి తక్కువడు, గ్యాస్ గొట్టాలు తెచ్చుకుంటాడు, 2, 3 తెచ్చుకుంటాడు, అంత మించి తెచ్చుకోడు. ఆయన మాకు 10 మంది అయిపోయారు వ్యాపారానికి, ఇంకా బతుకుతెరువు కూడా మాకేమీ లేదు. ఇదే ఆధారం, గ్యాస్ ఆధారమే. ఈ పెద్ద రెండో పిల్ల దగ్గర 10 లక్షలు, మూడో పిల్ల దగ్గర 24 లక్షలు పట్టుకుని ఎస్కేప్ అయిపోయి మూడో అమ్మాయిని తీసుకొచ్చి భీమవరాన్ని కాపురం పెట్టి దానికి కూడా అన్యాయం చేశారు. ఇదే మాకు మరణం వాంగ్మూలం ఇస్తున్నట్టు మా పిల్లలు మేము కూడా ఇది ఏది జరగపోయి తేలకపోతే మటుకు మేము కూడా 10 మంది చచ్చిపోతానికి నిర్ణయించుకుని ఉంటున్నాము, నిర్ణయం తీసుకుంటున్నాం. మరి ఏ రకంగా జరుగుతుందో తెలీదు నాకు. నా బాధ మటుకు ఇది. ఏ తల్లిదండ్రులు కూడా మోసపోవద్దు. ఈ వయసుకు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయింది. మరి ఇంతటి ఘోరం ఏ కూతురు కూడా ఏ తల్లిదండ్రుల్ని మోసం చేయదు. అది నా బాధ. నేను పడలేక, గుండెల మీద బాధ పడలేక, గుండెల మీద ఆవేదన తట్టుకోలేక ఈ వీడియో చేయమని అందరినీ కోరుకుని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరూ కూడా స్పందించి మీరు ఏ రకంగా మరి ఇది చేస్తారో చూడండి. మరి అది నాకు అంతకు మించి నాకు ఒక కోరికలేమీ లేవు మాకు. అది కనుక మాకు ఏ దారి చూపించకపోతే మాకు చావు తప్ప మాకు మార్గం ఏమీ దొరకట్లేదు. చావే మార్గం అనుకుంటున్నాం, ఇదే మరణం మూలం అనుకుంటున్నాం. లాస్ట్ని 10 మంది చచ్చిపోతారు, 3 కుటుంబాలు ఎగిరిపోతాయి. ఇదేది జరగకపోతే కనుక 3 కుటుంబాలు ఎగిరిపోతాయి. మేము తెలివిగా వెళ్ళి చేసే పరిస్థితి కూడా మాది కాదు. మాకు మగపిల్లలు లేరు, ఆడపిల్లలే ముగ్గురును. మాకు తెలివిగా వెళ్ళి పరిస్థితి కాదు. మేము కావుట్లు, మాకు తెలీదు ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో కూడా మాకు తెలీదు. ఈ పరిస్థితిలో మేము మగ్గిపోతున్నాం. వాళ్ళు వెళ్ళింది 2024 7వ నెల 13వ తారీఖున వెళ్ళిపోయారు, ఎస్కేప్ అయిపోయారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు. ఇప్పుడు ఫోన్ లేదు, వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు. మా పిల్లల మటుకు కనీసమే ఇద్దరు పిల్లలు, మేము కూడా చావు తప్ప ఇంకంత మించి మార్గం మటుకు లేదు. ఇది మటుకు రూఢుగా నేను చెప్తాను. అది.